సార్ వాన స్టార్ట్ చేయి. డోన్ పట్టణంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని డోన్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కర్నూలు జిల్లాకు దామోదరం సంజీవయ్య పేరు, నంద్యాల జిల్లా డోన్ నుంచి ఉమ్మడి రాష్ట్రాలకు ముఖ్యమంత్రిగా పనిచేసిన కోట్ల విజయభాస్కర్ రెడ్డి పేరు ఏర్పాటు చేయాలని చెప్పి జాతీయ బీసీ సంక్షేమ సంఘం ద్వారా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దేశానికి ఆదర్శమైన ముఖ్యమంత్రులుగా దామోదరం సంజీవయ్య నిరు నిరుపేద జీవితాన్ని గడుపుతూ కుటుంబం కానీ అతనికి వేరే ఇది కాకుండా ఏం లేకుండా దేశంలోనే అత్యున్నతమైన దళిత మొదటి ముఖ్యమంత్రిగా పేరుగాంచిన దామోదరం సంజీవయ్య పేరు కర్నూలు జిల్లాకి, డోన్ డోన్ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన కోట్ల విజయభాస్కర్ రెడ్డి పేరు రాష్ట్ర ఉమ్మడి తెలంగాణ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన విజయభాస్కర్ రెడ్డి పేరు పెట్టాలని చెప్పి పీజీఆర్ఎస్ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నందు డోన్ ఎమ్మెల్యే జయ సూర్యప్రకాష్ రెడ్డి గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ యొక్క వినతిపత్రాన్ని రాష్ట్ర క్యాబినెట్ మంత్రులకు పంపించి ఈ మీ యొక్క కోరికను నెరవేరుస్తారని చెప్పి తెలియజేసినారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నంద్యాల జిల్లా బీసీ సంక్షేమ సంఘం గౌరవాధ్యక్షులు ఊటకొండ చిన్న మద్దయ్య నాయుడు గారు నాయక్ గారు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ముఖ్యంగా మహనీయుల పేర్లను స్ఫూర్తించడం అనేది మంచి తరుణము. గత ప్రభుత్వంలో పార్టీలకు అతీతంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చంద్ర ఎన్టీ రామారావు పేరుని ఒక జిల్లాకు ఏర్పాటు చేసి చరిత్రకారుడైనాడు. పార్టీలకు అతీతంగా దేశ నాయకులు, రాష్ట్ర నాయకుల పేర్లను ఏర్పాటు చేయాలి. అదేవిధంగా వైఎస్ జగన్ వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు కడప జిల్లాకు ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు కొత్త జిల్లాలు నాలుగు జిల్లాలు ఏర్పడుతున్నాయి కనుక ఈ జిల్లాలలో నాలుగు జిల్లాలకు నా కొత్త జిల్లాలకు కొత్త మంత్రుల పేర్లను ఏర్పాటు చేయాలని చెప్పి జాతీయ బీసీ సంక్షేమ సంఘం ద్వారా ఈరోజు పీజీఆర్ఎస్లో జయ సూర్యప్రకాష్ రెడ్డి గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి చైతన్యం ఇచ్చిన ప్రముఖ సామాజిక సంఘ సంస్కర్త, సామాజిక సేవకులు మహమ్మద్ రఫీ గారు కూడా మాకు సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. దేశ నాయకులను మనం స్ఫూర్తించాలని మంచి అడ్వైజ్ చేయడం వల్ల మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాము. ఆయన నుంచి లబ్ధి పొందిన రాజకీయ నాయకులందరూ ఆ పేరు పెట్టాలని చెప్పి వాళ్ళు కూడా పిలుపుని ఇవ్వాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ పార్టీలకు అతీతంగా అన్ని అన్ని రకాల రాజకీయ పార్టీలు కూడా ఈ నాయకుల పేర్లను రెండు జిల్లాలకు ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పేరు ఏజి నాగరాజు, నేను రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం కార్యదర్శిగా పనిచేస్తున్నా. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా సంఘం పెద్దలు ఊటకొండ చిన్నమద్దయ్య గారు, నాయక్ గారు రావడం జరిగింది. వారికి కూడా వారికి మహమ్మద్ రఫీ గారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.